V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to my show. ఈరోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, Raju Weds Rambai. ఒక్క సినిమాతో ఇండస్ట్రీ మొత్తం తన వైపు తిప్పుకున్న డైరెక్టర్ సాయిలు. ఈరోజు సాయిలు గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి Raju Weds Rambai సినీ విశేషాలు, అలాగే ఈ సినిమా తీయడానికి ఆయన పడ్డ కష్టం, ఎన్నేళ్ల కష్టం, ఇవన్నీ కూడా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే సార్.
ఒక్క సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి టెక్నీషియను, ప్రతి స్టారు, ఒక కామన్ ఆడియన్ నుంచి ఇండస్ట్రీలో పెద్ద పెద్ద తలకాయల వరకు అందరూ ఇప్పుడు మీ వైపు తిరిగి చూస్తున్నారు. ఈ సక్సెస్ని, ఈ రిసీవ్నెస్ని ఊహించారా?
అంటే ఇంతగానో ఊహించలేదు సార్. అంటే ఓకే పోతుంది, కొంచెం మంచిగానే ఆడుతుంది అనుకున్నాం. కానీ ఇంత ఏమంటారు, ఇంత రెస్పాన్స్ కానీ జనాలు అంతా మంది వచ్చి థియేటర్లు హౌస్ఫుల్ చేయటం కానీ అదంతా ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అసలు మాకే అసలు ఇది నిజమా కళ నిజం అన్నట్టున్నా సార్.
మూవీ రిలీజ్ అవడానికి కొన్ని గంటల ముందు మన ఇద్దరం కలిసాం.
యా,
ఆ రోజు శ్రీరాముల్లో థియేటర్స్, శ్రీరాములు మొత్తం ఫుల్ అయిపోయింది, టికెట్స్ అన్నీ అయిపోయాయి అని చెప్పి మీకు నేను ఒక మాట చెప్తే చాలా ఒక చిన్న పిల్లవాళ్ళలాగా ఆనందంగా ఫోన్ తీసుకొని చూసుకొని సంబరపడిపోతా ఉన్నారు.
అవును అవును
ఇప్పుడు ఆ ఆనందం ఏ స్థాయికి చేరుంది?
సార్. ఇప్పుడు అంటే న్యూట్రల్ అని చెప్పలేను సార్, కానీ పెద్ద అయిపోయింది సార్ నాకు. ఈ కష్టాలు ఉన్నాయి కదా సార్ ఇవన్నీ ఇవన్నీ వచ్చింది ఓకే thank you అన్నట్టున్నా సార్, అంతే సార్. అంటే దాని ముంగట ఉన్నాయి చూడండి అవన్నీ, అవన్నీ దీన్ని బ్యాలెన్స్ చేసినాయి. మళ్ళీ రేపు పొద్దున్న ఇంకా మళ్ళీ ఒకటి ఉంటుందిగా.
రేపు కష్టం, రేపు కష్టమే.
సో ఇవన్నీ బ్యాలెన్స్ ఉన్నాయి. మరీ నాకు అంటే ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు సార్. ఇది ఆనందం ఉన్నది, మళ్ళీ కాసేపు మళ్ళీ అప్పటి బాధలు గుర్తుకొస్తాయి, మళ్ళీ కాసేపు ఆనందం, అంటే ఇట్లా షిఫ్ట్ అవుతా ఉన్నాయి ఒక్కొక్క. సో సూపర్ ఎగ్జైటింగ్ అంతే, దాని మించిన ఆనందం ఉంటుంది సార్ నేను అనుకున్న దానికంటే ఎక్కువ అయితే.
Raju Weds Rambai ఇప్పుడు అంటే సినిమా గురించి ఇప్పుడు నేను కొత్తగా ఇక్కడ కూర్చొని ఎంత పెద్ద సక్సెస్ అయిందో చెప్పాల్సిన అవసరం లేదు. చాలా లాస్ట్ లెవెల్ ఆడిన వరకు, రూరల్ ఏరియా వరకు వెళ్ళిపోయింది సినిమా. అందరూ సూపర్ సక్సెస్ చేశారు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు మూవీని. అయితే సినిమా ఎంత హిట్ అయిందో మీరు కూడా జనాలకి అంతే రీచ్ అయ్యారు. అసలు ఎవరి సాయిలు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇతని నేపథ్యం ఏంటి, ఇంత మంచితనం ఏంటి, ఇంత అమాయకంగా ఉన్నాడేంటి, ఇంత స్వచ్ఛంగా ఉన్నాడేంటి, ఇలాంటి ప్రశ్నలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి మీ నేపథ్యం గురించి చెప్తారా?
సార్ మాది ఇల్లెందు మండలం సార్, అంటే ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం కొమరారం సార్ మాది. ఆడికెళ్ళి వచ్చిన టెన్త్ మొత్తం మా వాళ్ళనే చదివిన టెన్త్ దాకా. తర్వాత మన ఏమంటారు అన్నపరెడ్డిపల్లిలో ఇంటర్మీడియట్ చేసిన, తర్వాత డి బీటెక్ కారపల్లి కవితా కాలేజీలో చేసిన, తర్వాత ఇంకా రెండు వేల పదిలో ప- పన్నెండు పదమూడులో బీటెక్ అయిపోయింది. తర్వాత ఇటు నుంచి ఇటు వచ్చింది. ఇక మా నాన్న వ్యవసాయం చేసుకుంటాడు, మా అమ్మ నార్మల్ ఇంట్లో మాకు భూమి ఉన్నది, వ్యవసాయం చేసుకుని బతుకుతూ ఉంటాం.
ఉమ్, ఉమ్. అంటే వ్యవసాయం అన్నారు కాబట్టి నేను ఎక్కడో విన్నాను, ఒకానొక టైంలో ఈ కష్టాలు పడలేకో లేకుంటే ఏం చేయాలో తెలియకో నేను ఇంకా వెళ్ళను నాన్న, సినిమాలు వద్దు, చాలా కష్టంగా ఉంది, నేను వ్యవసాయం చేస్తాను అంటే మీ నాన్నగారు ఒప్పుకోకుండా లేదు బిడ్డ నువ్వు ప్రయత్నించు అని చెప్పి చెప్పారు, నిజమేనా?
ఆ, యా, అవును సార్. అదే కొంచెం నాకు బాగా అంటే ఇంటికాడ కూడా అప్పుడే మూడు సంవత్సరాలు అయింది సార్ పోయి.
ఉమ్,
ఊకుకు ఏమడుగుతాం సార్ వాళ్ళు నెలకి నెలకి అమ్మ నార్మల్ మాదే మిడిల్ క్లాస్ కూడా అనం మనం. ఊళ్ళో మిడిల్ క్లాస్ అంటే చాలా తోపాయి, మిడిల్ క్లాస్ కంటే ఇంకొంచెం తక్కువే.
ఉమ్, ఉమ్,
సో ఆ ఫ్యామిలీలో రోజుకొచ్చి నెల నెలకు వచ్చేసి ఐదు వేలు పదివేలు పంపలేరు కదా సార్.
అవును.
ఆ టైంలో మూడు మూడు సంవత్సరాలు అట్లా నేను నాకు ఇచ్చిర్రు, నెల ఇడిచి నెల అట్లనే పంపిర్రు.
ఉమ్,
కానీ తర్వాత నాకే ఇక అనిపించి ఆ, రావట్లేదు ఏం రావట్లేదు, పోదాం ఇంటికే పోయి ఉందాం, అది వచ్చినప్పుడు ఇంటికి అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ పోదాంలే అనుకుంటే మా నాన్న ఒప్పుకోలే.
ఉమ్,
పోరా పోయినా ఆల్రెడీ ఉండరాదు అని చెప్పి అన్నాడు. ఇక ఎందుకు ఈ పనులు చేస్తావు మళ్ళీ సుశీతులు అందరూ అనుకుంటారు. అక్కడ కూడా కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చిండు మావాడు, పో ఏం కాదు పో అని అన్నాడు.
ఉమ్. అంటే ఇల్లందు నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల లోపలికి వెళ్తే మీ ఊరు పేరు చెప్తారు ఒకసారి?
ఆ, యా. Komararam.
Komararam.
Um.
Naxals ప్రభావితం ఎక్కువ ఉండే ఏరియా, ఉద్యమాల గడ్డ, తిరగబడే మనుషులు, అణిచివేయబడ్డ మనుషులు ఎక్కువ అక్కడ.
Yeah sir, yeah sir, yeah.
అలాంటి ఒక నేపథ్యం నుంచి సినిమా అనే ప్రేమ ఎలా పుట్టింది?
మా నాన్న సార్, మా నాన్న నేను అంటే చిన్నప్పటి నుంచి ఎందుకు మరి ఆ పిచ్చి, మా నాన్న అంతకుముందు పాటలు మా ఇంట్లో బాగా టేప్ రికార్డులు ఏముంటుండేది, పెద్ద డెక్కులు ఉండేవి, ఆ డెక్కులలో పాట వచ్చేది.
ఉమ్, ఉమ్,
సో అవి వినుకుంటూ వినుకుంటూ వినుకుంటా మా నాన్న కూడా చిరంజీవి గారి ఫ్యాను.
ఉమ్,
ఆ ప్రభావం నాకు మీద పడ్డది. ఆ తర్వాత చిన్నగా పేపర్లలో ఏ సినిమా వచ్చినా దాని గురించి చదవటం, ఎవడన్నారా ఈ సినిమా హీరో హీరో ఎవరు అంటే ఆ హీరో పేరు కాకుండా ఆ డైరెక్టరు, ఆ మ్యూజిక్ డైరెక్టరు, ఆ ఎడిటరు, కెమెరామ్యాన్, ఏ ప్రొడ్యూ ఏమంటారు ప్రొడ్యూసర్ ఎవడు, అది ఏ ఏ రోజున రిలీజ్ అయింది అనేది మొత్తం చెప్పేటోడిని, అట్లా మైండ్లో పెట్టుకునేటోడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అది చిన్నగా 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 ఇక ఘోరం అయిపోయింది. ఇక కథ రాసే కాడికి పోయింది అది.
ఉమ్.
నా సిక్స్త్ క్లాస్నే ఎన్టీఆర్ అనే కథ రాసిన.
ఎన్టీఆర్ గారికి? ఉమ్,
సో అట్లా ఏం రాసినో తెలియదు, కానీ ఆ టైటిల్ ఒకటి పెట్టుకొని కింద రాసుకునేది ఇట్లా ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని.
ఉమ్, ఉమ్.
సో అట్లా ఇంట్రెస్ట్ పెరిగిన.
ఏం పెట్టారు టైటిల్?
అది యుగ పురుషుడు యుగంధర్ యుగంధర్ అని పెట్టినా, యుగంధర్ అని పెట్టి రాసినప్పుడు
ఉమ్. చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం అంట. ఆయన స్టూడెంట్ నెంబర్ వన్, ఆది సినిమాలు చూసి చాలా ప్రభావితం అయ్యారంట.
యా నాకు ఎన్టీఆర్ అని మస్తు ఇష్టం.
ఉమ్. కలిసే ప్రయత్నం చేశారు ఎప్పుడన్నా?
నా ఏడనా లేదు లేదు ఆడి దాకా రాలేదు.
ఇప్పుడు మీకు కలవాలని ఉందా?
డెఫినెట్గా అన్న. మా నాన్నకి చిరంజీవి గారిని కలవాలంటుంది, నాకు ఎన్టీఆర్ అని కలవాలంటుంది.
ఉమ్. సూపర్, మంచి కాంబినేషన్ ఇద్దరిది. అండ్ నాన్నగారు చిరంజీవి ఫ్యాన్ అని చెప్పి చెప్పారు మీరు.
అవునవును.
అంటే చిరంజీవి గారిని అభిమానించని ప్రేక్షకుడు అంటూ ఉండడు తెలుగు గడ్డ మీద, ఆయన ఇష్టపడని ఆడియన్ అంటూ ఉండడు.
యా అవును అవును అవును.
అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో నెక్స్ట్ మీరు యాక్ట్ చేయబోతున్నారు. నిన్ననే బాబీ గారు అనౌన్స్ చేశారు.
అదే అన్నదే.
నాన్నగారికి చెప్పారు ఆ విషయం?
లే చెప్పిన నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయినారు, నన్ను తీసుకుపోరా అన్నాడు.
<laughs>
నేను ఒకసారి చూస్తారా చిరంజీవి గారిని అంటే సరే సరే నాన్న చూద్దాం నాన్న అన్న చెప్పిండు, అన్న మాట ఇచ్చిండు కదా, సో అది ఒక ఆ రోజు పిలిస్తే కనుక మనం పోదాంలే అని చెప్పినాను.
ఉమ్, ఉమ్. అండ్ అమ్మ, ఆ, సాయిలు ప్రయాణం అంతా చాలా దారుణంగా జరిగిన రోజుల్లో ఇక్కడ మీరు బాధపడుతుంటే అక్కడ అమ్మ చాలా తీవ్రంగా బాధపడిన రోజులు ఉన్నాయంట. ఈరోజు అమ్మ ఆనందం ఎలా ఉంది?
మాకు చెప్పుకోకుండా చాలా అంటే బయట వాళ్ళ మాటలు అవన్నీ మాకు చెప్పకపోయేది అనుకునేవి, చేను పనికి వచ్చేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అనేటోళ్ళు అని అన్ని మనసులో పెట్టుకునేది సార్, ఎవరు చెప్పకపోయేది.
ఉమ్,
కానీ అది అర్థం చేసుకున్న మా పిన్నోళ్ళు ఉంటారు కదా, మా పిన్నోళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు మాకు వేసేటోళ్ళు, మీకు చెప్పట్లేదు రా అది ఇట్లా అనుకుంటుంది ఇట్లా అనుకుంటాను మనసులా బాధపడుతుంది మీకు అర్థం కావట్లేదు రా భయ్ అని చెప్పి తిట్టేటోళ్ళు మా వాళ్ళు.
ఉమ్. మనసులో బాధపడిపోతున్నారు. ఉమ్,
ఎందుకురా ఇది చక్కగా గవర్నమెంట్ జాబు ఏదో ఒకటి అదో ఇదో చేసుకునే దానికి ప్రైవేట్ జాబు ఎందుకురా అని తిట్టేటోళ్ళు. అది చాలా అంటే మా అమ్మ బాధ ఇక వర్ణాతీతం సార్ అది.
ఉమ్.
ఎందుకంటే మేము ముగ్గురం మొగోళ్ళం, దీన్ని ఏమంటారు, ఇప్పుడు ఆడపిల్ల ఉంటే ఇంట్లో అదొక పని ఇదొక పని ఉంటుంది.
అవును.
నేను పెద్ద కొడుకు, నేనేమైతున్నా తెలియదు. మా తమ్ముడు ఉన్నాడు, వాడు ఇంటికాడ పనులు చూసుకుంటాడు. సో చదివిపించింది, చదివిపించిన వాళ్ళు ఎవరు జాబ్ చేయట్లే.
ఉమ్.
ఒకడు సినిమా అంటాడు, ఒకడు ఇంకోటి అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు. అరే వీళ్ళు ఎవరు జాబ్ చేయట్లే చదివిపించినాగా అని చెప్పేసి ఆ బాధ ఆమెకుండే.
ఆ తల్లి బాధ ఉంటుందిగా.
అది ఉన్నది. ఇంకా మా అమ్మ నిజంగా వర్ణాతీతం సార్.
ఈరోజు సినిమా రిలీజ్ అయ్యి ఇంత పెద్ద సక్సెస్ అయ్యి తన బిడ్డని ఇంతమంది పొగడతా ఉంటే ఆ తల్లి మీతో చెప్పిన మాటలేంటి?
అంటే ఇక అదే సార్, బాధ వచ్చినప్పుడు చెప్పలే, ఆనందం వచ్చినప్పుడు చెప్పలే, కడుపు దాచుకుంది అంతే.
ఉమ్,
ఆ బాధ వచ్చినప్పుడు కూడా నాకు చెప్పలే, అరే ఇట్లా అంటారా అని.
లోపల ఆనందపడు. ఉమ్, ఉమ్,
ఇలా ఆనందం అన్న కూడా లోపల బయటికి చెప్పలే, ఉండి నాకు నాకు అర్థమైపోద్ది కదా సార్.
ఉమ్. ఆ,
మా అమ్మ కొంచెం ఏమంటారు లోపల దాచుకుంటుంది ఎక్కువ, మా నాన్న ఓపెన్ అవుతాడు.
నిన్న జరిగిన ఫంక్షన్ ఏదైతే సక్సెస్ మీట్ ఉందో మీ లైఫ్లో అతి కీలకమైంది.
యా సార్,
ఇన్నాళ్ళు మీరు ఎదురు చూసింది ఆ రాత్రి కోసమే.
అవును సార్.
అలాంటి ఒక వేదిక మీదకి మీ తల్లిదండ్రులను ఎందుకు తీసుకురాలేదు?
అది చిన్న ఒక ఇష్యూ ఉండే సార్, అది దానివల్ల నేను తీసుకురాలే.
ఉమ్. అంటే చెప్పొచ్చా?
అది లేదు సార్, అది అది అంటే అది పర్సనల్ పర్సనల్ దానివల్ల రాలేకపోయారు.
ఉమ్, ఉమ్, ఓకే.
నేను మాకు వరంగల్లో ఒకటి ఉంటుంది మ్యూజిక్ అంటే పాటలకు మ్యూజిక్ ఏదో పెడదా ఉంటారు మా వాళ్ళు, అక్కడ తీసుకొస్తా, వరంగల్ తీసుకొస్తా.
ఉమ్, ఓకే.
అది అప్పుడు సార్ట్ అవుట్ అవుతుంది, అప్పుడు వస్తారు మా వాళ్ళు.
అంటే Raju Weds Rambai ఈ కథ విషయానికి వస్తే ఎప్పుడు ఈ సీడ్ మీ బ్రెయిన్లో పడింది?
రెండు వేల పదహారు సార్.
రెండు వేల పదహారు.
రెండు వేల పదహారు నుంచి రాసుకుంటూ రాసుకుంటున్నా సార్. అది రెండు వేల ఇరవై మూడుకి ప్రొడక్షన్ ఓకే అయిపోయి వేరన్న ఈటీవీ వాళ్ళు వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఇచ్చారు సార్ ప్రొడక్షన్గా.